అతిపెద్ద నీచుడైనటువంటి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో నికృష్టపు పనిచేసి అడ్డంగా దొరికిపోయాడు. అతని చీకటి బతుకు బట్టబయలైపోయింది. ఢిల్లీకి ధర్నాకని చెప్పి వెళ్ళి అక్కడ రహస్య సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నాడు. అసలు ఇంతకీ జగన్మోహన్ రెడ్డి రహస్యంగా ఎవరితో భేటీ అయ్యాడు, ఎందుకు భేటీ అయ్యాడు, ఏ అంశం మీద భేటీ అయ్యాడు అనేటువంటిది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్ ఎంత నికృష్టుడు అనేది ఈ రాష్ట్ర ప్రజలకు ఎవరికి నేను చెప్పలే. ఎందుకంటే ఆ దౌర్భాగ్య నికృష్ట పరిపాలన చూసి ప్రజలు రాష్ట్ర చరిత్రలో ఎవరికి ఇవ్వని విధంగా పదకొండు సీట్లకు పరిమితమైనప్పటికీ ఈ సిగ్గుమాలినోడు ఈ రాష్ట్రంలో వాడు చేసినటువంటి తప్పులన్నీ మర్చిపోయి వాడు చేసిన తప్పులు ఎదుటి వాళ్ళు చేస్తున్నారంటూ వాళ్ళ కార్యకర్తలు ఈ పార్టీ మూసేస్తారనేటువంటి టాకు రాకుండా ఉండటం కోసం వీడిప్పుడు ఢిల్లీకి బయలుదేరిపోయాడు. చెప్పిందేమో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటువంటి మిస్ అయ్యాయన్నాడు. సరే, శాంతి అనే ఆవిడ ఐడెంటిఫై అయింది, విజయసాయి రెడ్డి గారి గురించి అనేక రకాల వార్తలు వచ్చాయి. భద్రత గురించి అంటాడా, ఇక దాని గురించి మాట్లాడేటువంటి హక్కు అర్హత ఈ నీచుడు జగన్మోహన్ రెడ్డికి ఏడుంది? సరే, ఇదంతా పక్కన పెడదాం. ఈడు వీటి మీద నేను ధర్నా చేస్తా ఢిల్లీ వేదికగా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారిని కలుస్తా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలుస్తా, రాష్ట్రపతి గారిని కలుస్తానంటూ రంకెలు వేసినటువంటి ఈ దున్నపోతు లాంటి, సరే దున్నపోతు కూడా ఫీల్ అయింది జగన్మోహన్ రెడ్డిని వాళ్ళతో పోలిస్తే. నిన్న మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో అంట, ఏంద్రా దౌ దౌర్భాగ్యం చెత్తనా వద్దులే బూతులు వస్తున్నారా జగన్గా. సరే, ఇది కూడా పక్కన పెడదాం. ఇప్పుడు వీడు మొత్తానికి ఢిల్లీ చేరుకున్నాడు. ధర్నా చేసేది రేపంట, కానీ వీడు ఆల్రెడీ ఢిల్లీ చేరుకున్నాడు. దేనికి ఢిల్లీ చేరుకున్నాడని మనం ఆరాలు తీస్తే మనకు విశ్వసనీయమైనటువంటి సమాచారం ఉంటదిగా. ఎందుకంటే సాక్షి అనేటువంటి హక్కుపక్షి విషపు రాతలు రాసేది ఎంత విషపు రాతలు అనేది మనందరికీ తెలుసు. కానీ ఇవాళ మనం వాస్తవాలే చెప్తాం. అందులో మొట్టమొదటి ఈ దౌర్భాగ్యుడు ఢిల్లీ పోయి అక్కడ కాంగ్రెస్ పెద్దలతో సీక్రెట్గా, అంటే ఈయన రాహుల్ గాంధీ గారు రాని అంత ఈజీగా, సోనియా గాంధీ గారు అసలు ఎంట్రీ ఎవరికి, కానీ అక్కడ కొంతమంది ఉంటారుగా బ్రోకర్లు డాఫర్లు లాంటి వాళ్ళు, వాళ్ళతో భేటీ అయ్యి నా పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తా. ఎందుకంటే ఉన్న పదకొండు మందిని ఎంతమందిని వైసీపీలో వదిలి వెళ్ళిపోతారో తెలియదు. వాళ్ళు ఒకవేళ ఈ పదకొండు మందిలో ఆరు మంది కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి మాదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలైన పార్టీ అని చెప్పి వాడు కనుక పోరాటం చేస్తే, మొన్న మహారాష్ట్రలో ఏ విధంగా అయితే జరిగిందో ఎన్సీపీ షిండేకి వెళ్ళిపోయింది, అదేవిధంగా శివసేన షిండేకి వెళ్ళిపోయింది, ఎన్సీపీ అజిత్ పవార్కి వెళ్ళిపోయింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక ఆరు మంది శాసనసభ్యులు గ్రూపుగా బయటకు వచ్చి మాదే వైసీపీ అని చెప్పి లాక్కుంటే జగన్ గారి పార్టీ పేరు, పార్టీ గుర్తు, పార్టీ అకౌంట్లు, పార్టీ ఆఫీసులు మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఈ నేపథ్యంలో వీడికి భయం మొదలైంది. అందుకని అంతకంటే ముందే తొందరపడి వీడు ఈ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నట్టుగా ఒక తీర్మానం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి ఇచ్చేస్తే వీడు పార్టీ ఆస్తులు, పార్టీ ఆఫీసులు పోకుండా ఉంటాయి వీడి చేతిలో నుంచి. అందుకని వీడు కుట్రపూరితంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది పెద్ద తలకాయలతో భేటీ అయ్యారనేటువంటి వార్తలు ఒకవైపు వస్తూ ఉన్నాయి. మరోవైపు రహస్యంగా బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల ద్వారా పెద్దలను కలవాలంటే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే నరేంద్ర మోడీ గారు ఈ దౌర్భాగ్యుడిని నేను కలవను అంటూ చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం బహిరంగంగా చెప్పారు. అమిత్ షా గారు అయితే ఈ నికృష్టుని దగ్గరికి రానీను అన్నట్టుగా చెప్పారు. చెప్పడం అంటే ఎట్లా చెప్పారు బీవీఆర్ అనొచ్చు మీరు. పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవాళ అమరావతి ఆంధ్రుల రాజధాని, దానికోసం కేంద్రం ఇచ్చింది. భారతదేశ చరిత్రలో ఏ ఒక్క రాష్ట్ర రాజధానికి కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్లు ఇవ్వాలా, కనీసం అందులో సగం కూడా ఇవ్వాలా, ఐదు వేల కోట్లు కూడా ఇవ్వాలా, కానీ మన రాష్ట్రానికి ఇచ్చారు. ఇది చంద్రబాబు నాయుడు గారి సత్తా, లోకేష్ అన్న గారి నాయకత్వం అనేది ఇవాళ రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం వాళ్ళు ఎంతగా పోరాడతారనేది ఆలోచించుకోవాలి. పార్టీకి మంత్రి పదవులు అడగలా, ఇంకో పదవులు అడగలా, కేవలం మా రాష్ట్ర అభివృద్ధికి నిధులు ఇవ్వండి, సహకరించండి, పోలవరాన్ని పూర్తి చేస్తాము, అమరావతిని కడతాము, వెనకబడినటువంటి ప్రాంతాలను అభివృద్ధి చేసుకుంటాం, పరిశ్రమలు తీసుకొచ్చుకుంటామని చెప్పి అడిగారంటానికి తార్కాణం ఇవాళ కేంద్ర బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి కేంద్రం కేటాయించడంతోనే ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఏ అమరావతిని అయితే విధ్వంసం చేద్దామనుకున్నాడో, ఏ అమరావతిని అయితే శ్మశానమని వాగారో బొత్స లాంటి నీచ నికృష్టులు, అదే అమరావతి ఇవాళ కాంతులీనే విధంగా పదిహేను వేల కోట్ల రూపాయలు ఒక సంవత్సరపు బడ్జెట్లో అమరావతి అభివృద్ధికి ఇచ్చారంటే దాని ద్వారానే చెప్పింది కేంద్ర ప్రభుత్వం జగన్ అనేటువంటి నికృష్టుడి బతుకెక్కడుంటుంది అనేది, ఆ దౌర్భాగ్యుడిని దగ్గరికే రానివ్వము అని చెప్పి భారతీయ జనతా పార్టీ సగర్వంగా ఇవాళ తెలియజేసినట్టు అయిపోయింది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున మేమందరం కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. మా కలల రాజధాని ఈ రాష్ట్రానికి ఇన్నాళ్ళు రాజధాని లేదు అనేటువంటి పరిస్థితి నుంచి ఇవాళ కేంద్రం సహకరించినందుకు ఐదు కోట్ల మంది ఆంధ్రుల ప్రజల తరపున కేంద్రానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పోయింది వాడి పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకోవడానికి, వాడి కేసుల మేనేజ్మెంట్ కోసం అవసరమైతే భారతీయ జనతా పార్టీలో విలీనం చేయడానికి కూడా నేను శతమంటూ ఈ దౌర్భాగ్యుడు చెప్పినప్పటికీ ఈ దౌర్భాగ్యుడిని మేమేం చేసుకుంటాం, వీడి మీద ఉన్నటువంటి వ్యతిరేకత అంతా మాకంటుకుంటుంది, కాబట్టి ఆ దౌర్భాగ్యుడిని మేము దగ్గరకే రానియము, విలీనం కాదు కదా, పొత్తు కాదు కదా, నాకు మాకు ఏ రకమైనటువంటి మద్దతు నీ దగ్గర నుంచి వద్దురా దౌర్భాగ్యుడు అన్నట్టుగా భారతీయ జనతా పార్టీ పెద్దలు కూడా రెస్పాండ్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి అంటే షర్మిలని పక్కన పడేయండి అని కాంగ్రెస్ వాళ్ళకి కండిషన్ పెట్టారంట. ఆ పని మేము చేస్తే మా మీద ఉన్న క్రెడిబిలిటీ కూడా పోతిరా, ఆ పని మేము కూడా చేయమురా అంటూ రెండు కేంద్రంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు, ఇటు కాంగ్రెస్ పార్టీ అటు భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డిని చీకొట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ఒకరోజు ముందే పోయి లత్కోరు పనులు చేసుకుందాం అనేటువంటి ప్రయత్నం చేస్తే అసలు వెళ్ళిందే ఈ పార్టీ విలీనం కోసం, కానీ ఇట్లా పోతే మామూలుగా పోతే వార్త బయటకు వచ్చేసింది కాబట్టి ఢిల్లీలో ధర్నా చేస్తున్నా అని చెప్పి ఒకరోజు ముందే పోయి అక్కడ ఈ దౌర్భాగ్యుడు చేసినటువంటి నికృష్టపు చీకటి పని ఇది.